Hello people, welcome back to our channel All rounder vlogs. ఈరోజైతే దొండకాయ ఫ్రై నార్మల్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దామండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లలైతే ఒకసారి ఇలా చేసి పెట్టాము, ఇక మళ్ళీ మళ్ళీ ఇలాగే చేయమని అడుగుతుంటారు. మనం ఏదైనా కర్రీ చేసేటప్పుడు పిల్లలు కొంచెం ఇష్టంగా తింటే ఆ సాటిస్ఫాక్షనే వేరు కదండి. అందుకని వాళ్ళకి నచ్చినట్లు కూడా కొన్ని వంటలు ట్రై చేయాలి. ఇది నార్మల్ ఫ్రై కంటే కూడా చాలా ఈజీ ప్రాసెస్, చాలా సింపుల్ అండ్ త్వరగా కూడా అయిపోద్ది. మా ఇంట్లో మా పిల్లలకి ఇష్టమైన కర్రీస్ ఎక్కువగా చేస్తాను. ఎందుకంటే వాళ్ళ డాడీ కూడా వాళ్ళు ఇష్టంగా తినే కర్రీసే చేయమని ప్రిఫర్ చేస్తుంటారు. అయితే ముందుగా 20 నుంచి 30 దొండకాయలనైతే తీసుకుందాం. వాటిని నీట్గా కడిగి దొండకాయల తొడిమలు కట్ చేయాలి. తొడిమలు కట్ చేసిన తర్వాత కాయకి నాలుగు వైపులా చాకుతో ఘాట్లు పెట్టుకోవాలి. అలా దొండకాయలన్నీ కట్ చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా అయితే స్టవ్ వెలిగించి కడాయిని పెట్టుకోవాలి. తర్వాత ఆయిల్ వేసుకోవాలి. నార్మల్ ఫ్రై కంటే కూడా చాలా తక్కువ ఆయిలే పడుతుందండి. అంటే కొంతమంది ఆయిల్ ఫుడ్ తినకూడదు, ఎక్కువ తినకూడదు అది ఇది అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా తినచ్చు, ఏం పర్వాలేదు. మనకి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు జీలకర్ర వేయాలి. అంటే నేను ఇవి రెండే వేసుకుంటాను, ఎందుకంటే ఈ పోపు దినుసులు అన్ని దినుసులన్నీ మా పిల్లలు మా వారు తినరు కాబట్టి నేను వేసుకోను, నేను ఈ రెండే వేసుకుంటా. మీరు పోపు దినుసులు అన్నీ వేసుకోవచ్చు. అవి కొంచెం వేగాక 2 ఎండుమిర్చి, ఒక 5 రెమ్మలు చిన్నుల్లిపాయలు బాగా దంచి అవి కూడా వేయాలి. అవి బాగా వేగాక కరివేపాకు వేయాలి. కరివేపాకు ప్రతి కర్రీలో కరివేపాకు కంపల్సరీగా వేస్తాను. ఎందుకంటే మన ఏ కర్రీ అయినా టేస్ట్ కంటే కూడా ముందు స్మెల్తోనే ఆ కర్రీ ఎలా ఉంటుంది అనేది చెప్పేస్తాము. కాబట్టి కరివేపాకు కంపల్సరీ. నేనైతే కొంచెం ఎక్కువగానే కరివేపాకు వేస్తాను. కరివేపాకు వేసి దొండకాయలు కూడా వేసుకోవాలి. వాటికి కొంచెం గరిటతో అటు ఇటు తిప్పి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఎక్కువగా వేయకూడదండోయ్. దొండకాయలు బాగా ఉడికి ముక్కలకు పట్టేలాగా కొంచెం వేయాలి. తర్వాత ఒక మూత పెట్టి సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత దొండకాయల్ని మళ్ళీ కలిపి ఒక అర టీ స్పూన్ వరకు పసుపు వేసి బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి.
అవి ఉడికేలోపు మనం దానిలో కావాల్సిన కారం అయితే ప్రిపేర్ చేసుకుందామా. ముందుగా మిక్సీ జార్లో ఒక పావు కిలో తినే శనగపప్పు అయితే వేయాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు, తర్వాత ఒక 4 టేబుల్ స్పూన్స్ కారం అయితే వేసుకోవాలి. అంటే కారం వేస్తున్నా కాబట్టి ఎండుమిర్చి వేయట్లేదు అనుకోమాకండి, ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. కానీ ఎంత ఎండుమిర్చి వేసినా ఆ కారం అనేది వేస్తేనే దాని టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఒక 2 నుంచి 3 చిన్న వెల్లుల్లిపాయలు మొత్తం అన్నీ వేసేసి బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఎక్కువ కారం వేసి నేనైతే స్టోర్ చేసి పెట్టుకుంటాను. అప్పుడు ఏమైనా ఫ్రైలు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది, త్వరగా చేసుకోవచ్చు. నేనైతే ఎక్కువ మా ఇంట్లో పిల్లల కోసం ఫ్రైలే తయారు చేస్తాను. ఈలోపు అయితే దొండకాయలు బాగా ఫ్రై అయిపోయి ఉంటాయి. వాటిని బాగా కలిపి తర్వాత మనం వేసుకున్న కారాన్ని వేయాలి. అంటే కారం కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి, వేసుకుంటేనే బాగుంటుంది. ఎందుకంటే ఈ కారం అన్నంలోకి ఈ మసాలా లాగా ఉంటుంది, అన్నంలో బాగా కలుస్తుంది. కాబట్టి కొంచెం ఎక్కువ కారం వేసుకొని ఒక మళ్ళీ కారం అంతా వేయించిన తర్వాత వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టుకొని ఆ తర్వాత దించేసుకుంటే వేడి వేడి దొండకాయ కర్రీ అయితే మనకి రెడీ అయిపోద్ది. వేడి వేడి అన్నంలో అసలు సూపర్ ఉంటుంది. మా పిల్లలు అయితే భలే ఇష్టంగా తింటారు. ఈసారి మీరు ఇలా ట్రై చేయండి, మీ పిల్లలు కూడా చాలా బాగా ఇష్టంగా తింటారు. ఓకే, అయితే ఇప్పుడు మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ వేసేయండి, మన ఛానల్ని అయితే సపోర్ట్ చేసేయండి. ఇలాంటి కొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే ఫాలో చేసేయండి. Please subscribe to our channel All Rounder Vlogs.